మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
బుధుడు కుంభరాశిలో ఉండి 17 సంవత్సరాల బుధ మహాదశ కనుక నడిస్తే ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది ఏ లగ్నంతోనూ సంబంధం లేదు, కేవలం బుధుడు కుంభరాశిలో ఉన్నాడు. అలాగే స్థానంతో కూడా సంబంధం లేదు. 6లో ఉన్నాడు, 8లో ఉన్నాడు, 12లో ఉన్నాడు, దీంతో కూడా సంబంధం లేదు. కుంభరాశిలో బుధుడు ఉన్నాడు, బుధ మహాదశ వచ్చింది, ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం అన్నమాట. ఇక్కడ ఏంటంటే కుంభరాశి శనికి స్వస్థానం అయినప్పటికీ కూడా శని మకర రాశిలో ఎలా ఉంటాడో కుంభరాశిలో అలా ఉండడు, కొంతవరకు డిఫరెంట్గా ఉంటాడు. అయితే ఏంటంటే వీళ్ళిద్దరికీ ఉన్న చక్కటి మిత్రత్వం వలన కుంభరాశిలో శని క్షమించాలి, బుధుడు కుంభరాశిలో ఉన్నప్పటికీ కూడా బుధ మహాదశ అత్యంత అనుకూలంగా ఉంటుందన్నమాట. మకర రాశి కంటే కుంభరాశిలోనే బుధుడు ఉన్నప్పుడు బుధ మహాదశ అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. దినదిన అభివృద్ధిగా అన్నట్టుగా చాలా వరకు ఫస్ట్ బుధ మహాదశ స్టార్ట్ అయినప్పుడు ఏమీ తెలియని వ్యక్తిలాగా ప్రయాణం స్టార్ట్ అవుతుంది. ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా చక్కగా జరుగుతుంది. కొన్ని కొన్ని కష్టాలు, నష్టాలు అవన్నీ కూడా జీవితంలో కొన్ని పాఠాలను నేర్పిస్తాయి. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, మనుషులతో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా ముందుకు వెళ్ళకూడదు అన్నీ అర్థమవుతాయి. కొన్ని రకాలుగా నష్టపోయినప్పటికీ కూడా ఈ బుధ మహాదశలో అవి నేర్పే పాఠాలు తర్వాత రోజుల్లో మంచి ఫలితాలు రావడానికి మీకు ఎంతగానో తోడ్పడతాయని అన్నమాట. అలాగే ఈ బుధ మహాదశ కనుక ఒక వ్యక్తి జీవితంలో ఒక 25 నుంచి 25 ఏళ్ల తర్వాత, 30 ఏళ్ల తర్వాత కనుక వస్తే వివాహ జీవితం, వివాహం ఏర్పడటం, చక్కటి దాంపత్యం, పిల్లలు, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళకు సంబంధించిన చదువు, ఇవన్నీ కూడా చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. కెరియర్ కూడా చాలా చక్కగా ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్తారు. అది చదువుకునేటప్పుడు అంటే ఏంటంటే 20 ఏళ్ల ముందు వచ్చితే మాత్రం ఆ దశ వల్ల పెద్దగా ఏంటంటే బాగా చదువుతారు, కొంచెం కాన్సన్ట్రేషన్గా ఉంటారు, ఇలా ఉంటుందన్నమాట. కానీ ఇది ఒక ఎదిగే స్థాయి అంటే ఏంటంటే 30 ఏళ్ల తర్వాత, 25 ఏళ్ల తర్వాత, 17 ఏళ్ల పాటు బుధ మహాదశ కుంభరాశిలో బుధుడు ఉన్నప్పుడు వచ్చినప్పుడు మంచి కీర్తి ప్రతిష్టలు అనమాట. అన్ని రకాలుగా కూడా ఒక ఎదుగుదల అనేది ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా, లేకపోతే రాజకీయాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకు కూడా మంచి అవకాశాలు రావడం, గుర్తింపు రావడం అనేది జరుగుతుంది. అకస్మాత్తుగా వచ్చే కొన్ని ఆపర్చునిటీస్ మీకే అర్థం కావు, మనం ఎదుగుదలకా లేకపోతే మన నాశనానికా అన్నట్టుగా అనుకుంటారు. అయితే ఏంటంటే చుట్టూ ఉన్నవాళ్ళు ప్రోత్సహించడంతో ముందుకు వెళ్తారు, మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. దాంతోపాటు ధనం కూడా కూడబెట్టుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడైతే పడ్డారో అక్కడే లేచి నిలబడినట్టుగా ఈ బుధమహాదశ అనేది మిమ్మల్ని ఒక కొత్త వ్యక్తిగా సమాజానికి పరిచయం చేస్తుంది. ప్రజా సేవలో ఉంటారు. కొంతమంది పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి నలుగురికి ఉపాధి కల్పించే అవకాశాలు ఉంటాయి. ఫారిన్ వెళ్ళడం, అక్కడ కూడా మంచి సెటిల్మెంట్లో అవ్వడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఎవరు సాధించని కొన్ని విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. కొన్ని విషయాలు మాకే సొంతం అన్నట్టుగా ఉంటుంది. ఇంటి పేరుని కానీ మీ పేరుని ఒక బ్రాండ్గా వేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తులు ఏమైనా ఉంటే వాటికి మంచి ధరలు రావడం, ఒకసారిగా స్థితి మారడం అనేది కూడా కొంతమందిలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశిలో బుధుడు ఉన్నప్పుడు చాలా వరకు బుధ మహాదశ అంతా కూడా హార్డ్ లైఫ్ కన్నా స్మూత్ లైఫ్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయాలు కానివ్వండి, లేకపోతే పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ఇబ్బందులు చాలా తక్కువగా ఉంటాయి. స్పౌస్ ఆడవాళ్ళకైతే వచ్చే భర్త, మగవాళ్ళకైతే వచ్చే భార్య బాగా కోఆపరేటివ్గా ఉండడం, అర్థం చేసుకోవడం జరుగుతుందన్నమాట. కొన్ని కొన్ని చక్కటి విజయాలు అనేవి ఆత్మస్థైర్యాన్ని పెంచుతాయి. ఆ ఆత్మస్థైర్యంతో ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. చిన్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఈ బుధ మహాదశలో మంచి ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇందులో కూడా 3 నక్షత్రాలు ఉంటాయి కుంభరాశిలో. ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం. ఒకవేళ ధనిష్ట నక్షత్రంలో కనుక బుధుడు నుండి బుధ మహాదశ జరుగుతున్నప్పుడు ఇప్పుడు చెప్పిన ఫలితాలతో పాటు ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు కుంభరాశిలో ఉంటాయి కాబట్టి ఆ పాదాలలో బుధుడు ఉన్నప్పుడు బుధ మహాదశలో కొంతవరకు లైఫ్లో కావాల్సిన విషయాల కోసం బాగా స్ట్రగుల్ చేయడం జరుగుతుంది. కొన్నిటిని బాగా కష్టపడి దక్కించుకోవడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, లేకపోతే ఏదైనా కాంట్రాక్టులు కావచ్చు, ఎదగడానికి పనికి వచ్చే కొన్ని కొన్ని వాటిల కోసం విపరీతమైన కష్టపడాల్సి రావడం, రేత్రి పగలు బాగా తిరగాల్సి రావడం అనేది కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ కొంతవరకు నరాలకు సంబంధించిన ఇబ్బందులు, ఫిట్స్ ఇలాంటివి కొంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది. బీపీ, షుగర్లు కూడా ఈ నక్షత్రంలో బుధుడున్నప్పుడు బుధ మహాదశలో కొంచెం అటాక్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శతభిష నక్షత్రంలో కనుక బుధుడు ఉంటే మాత్రం రాహు సంబంధించిన నక్షత్రం కాబట్టి మానసికంగా కొంతవరకు ఇబ్బంది, మనసును గాయపరచడం కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఆ గాయాలను ఎదుర్కొంటానే ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పూర్వభద్ర గురు నక్షత్రంలో బుధుడు ఉంటే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. జ్ఞానంతో కూడిన చక్కటి సంపదలు, ఆస్తుపాస్తులు, గౌరవ మర్యాదలు ఉంటాయి. అవన్నీ కూడా తర్వాత దశల్లో కూడా నిలబడి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ పాపగ్రహాలతో కనుక రాహుతో బుధుడు, కేతువుతో బుధుడు ఉన్నట్లయితే మాత్రం కొంతవరకు బుధుడిలో రాహు అంతర్దశ, బుధుడిలో కేతు అంతర్దశ ఇబ్బందులు పాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడు రెమెడీస్ చేసుకోవడం చాలా మంచిది. రాహుకేతు పూజ చేయించుకోవడం, లేకపోతే బుధుడు ఒకవేళ రాహుతో దగ్గరగా ఉంటే బుధుడికి సంబంధించిన జపం చేయించుకుంటేనే ఆ బుధ మహాదశ కొంతవరకు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది.